ఇక రూప మాత్రం తన వర్క్ తాను చేసుకుంటూ ఉంటుంది. అప్పుడే గౌతమ్ వస్తాడు. గౌతమ్ వచ్చి కూర్చోగానే అదే సమయానికి రేణుక కూడా వచ్చి కూర్చుంటుంది. అప్పుడు రూప మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, ఖచ్చితంగా రేణుక గౌతమ్లు వచ్చారంటే ఏదో ఒక ప్లాన్తోనే వచ్చుంటారు అని మనసులో రూప అనుకుంటూ అలా చూస్తూ ఉంటుంది. ఏంటి ఏం చూస్తున్నావు రూప? ఇదిగో ఈ డిజైన్స్ నువ్వు ప్రిపేర్ చేసావు కదా, అసలు నువ్వు ఈ డిజైన్స్ ఎలా తయారు చేసావో నువ్వు నాకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి. నాకు రాజు వేరే వర్క్ చెప్పాడు, నేను ఇప్పుడు ఈ డిజైన్స్ చెప్పలేను అని రూప ఈ విధంగా అంటూ ఉంటే అప్పుడు వెంటనే రేణుక కోపంగా ఇలా అంటూ ఉంటుంది, ఏంటి నీకు నచ్చిన విధంగా మాట్లాడుతున్నావు? ఇద్దరిలో ఎవరు వర్క్ చెప్పినా సరే నువ్వు చెయ్యాలి, ఎందుకంటే ఇద్దరు చెప్పింది నువ్వు వినాలి కాబట్టి. రాజు సార్ చెప్పింది, గౌతమ్ సార్ చెప్పింది. అదే సమయానికి రాజు వస్తాడు. ఏంటి అమ్మాయి గారి దగ్గర గౌతమ్ రేణుక ఉన్నారేంటి? ఖచ్చితంగా ఏదో ప్లాన్ ప్రకారమే ఉండుంటారు. అసలు అమ్మాయి గారి దగ్గర వీళ్ళెందుకున్నారు, ఏం చేస్తున్నట్టు అని విధంగా అనుకుంటూ వెంటనే రాజు అలా రూప దగ్గరికి వచ్చి, Roopa come to my cabin అని రాజు అనగానే, హలో హలో, ఇక్కడ నేను వర్క్ చెప్పాను, వర్క్ కంప్లీట్ అయ్యేంత వరకు తను ఎక్కడికి రాదు, రూప వర్క్ని కంప్లీట్ చేసుకొని త్వరగా వచ్చేసాయి అని విధంగా అనగానే వెంటనే ఇక రాజు అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే రూప మాత్రం వర్క్ని చేస్తూ ఉంటుంది. రాజు మాత్రం క్యాబిన్లోకి వెళ్ళి రూపనే చూస్తూ ఉంటాడు. అమ్మాయి గారు, నేను ఈరోజు మీతో ఎలాగైనా మాట్లాడాలి అమ్మాయి గారు అని విధంగా అనుకుంటూ అలానే చూస్తూ ఉంటాడు. అసలు నేను ఈ ఆఫీస్కి వచ్చింది మీకోసం అమ్మాయి గారు అని విధంగా అనుకుంటూ చూస్తూ ఉంటే ఏంటి 2 అవర్స్ అయినా కూడా వర్క్ కంప్లీట్ అవ్వలేదా అని ఈ విధంగా అనుకుంటూ రూపను చూస్తూ ఉంటాడు గౌతమ్. ఏంటి ఎక్కడికి వెళ్తున్నావు? ఇంకా వర్క్ ఉంది, దాన్ని పూర్తిగా ఫినిష్ చేశాకే ఇక్కడ నుండి వెళ్ళాలి. అప్పటి వరకు నువ్వు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు. ఏంటసలు ఏమనుకుంటున్నారు?
కుట్టును.
ఏమనుకుంటున్నా? ఏమీ అనుకోవట్లేదు. అంతే కదా గౌతమ్? అంతే.
కొట్టుకుంది.
మొత్తం వర్క్ మొత్తం కంప్లీట్ చేశాకే నువ్వు ఇక్కడ నుండి కదలాలి. అప్పటి వరకు ఇక్కడ నుండి కదలడానికి వీల్లేదు. ఇది నా ఆర్డర్ కాదు, గౌతమ్ సార్ ఆర్డర్. అంతేనా? అంతే రూపా, కంప్లీట్ చేయాలి అంతే. ఈరోజు నీతోనే టైంని స్పెండ్ చేయాలనుకుంటున్నాను, ఎందుకంటే you are special కాబట్టి అని విధంగా అనగానే రూప కోపంగా చూస్తూ ఉంటుంది. అసలేంటి అమ్మాయి గారి దగ్గరే వాళ్ళు ఎక్కడికి వెళ్ళకుండా అలాగే ఉన్నారేంటి, నేను ఎలా మాట్లాడాలి అనే విధంగా అనుకుంటూ కోపంగా రాజు వచ్చి, రూప త్వరగా నా క్యాబిన్లోకి రా. ఏంటి రాజు, ఏదైనా వర్క్ ఉంటే నాకు చెప్పు, నేను చేస్తాను. తను ఆల్రెడీ వర్క్లో బిజీగా ఉంది, ఈరోజంతా ఫుల్ బిజీ.
ఏదైనా వర్క్ ఉంటే నాకు చెప్పు, నేను చేస్తాను కదా. నేను రూపతోనే చేయించాలి. Roopa come to my cabin అనే విధంగా అరవగానే వెంటనే ఇక రేణుక కూడా నోరు మూసుకొని ఉంటుంది. నీకెంత హక్కు ఉంటుందో నాకు కూడా అంతే హక్కు ఉంటుందని తెలుసు కదా. ఈ ఆఫీస్లో నువ్వు ఎంత వర్క్ చేయించుకుంటే నేను కూడా అంతే వర్క్ చేయించుకోవాలి అని అనగానే అర్థమైంది కదా రాజు సార్ ఏం చెప్పారో అని అంటూ వెంటనే క్యాబిన్లోకి రూప వెళ్తూ ఉంటుంది. ఇక అదంతా చూసిన రేణుక గౌతమ్తో ఇలా అంటూ ఉంటుంది, చూసావా గౌతమ్ ఎలా మాట్లాడుతుందో? రాజు మాట్లాడగానే రూపకి బలం వచ్చేసింది. ఆ బలాన్ని అణిచివేస్తాను కదా రేణుక, ఖచ్చితంగా ఆ బలమే లేకుండా చేస్తాను, లేకుండా చెయ్యాలి, అప్పుడే కదా మనం అనుకున్నది సాధించగలం. మరోవైపు ఏంటి రాజు నువ్వు నాతో ఏదో మాట్లాడాలని అనుకున్నావు కదా? ఏం లేదు అమ్మాయి గారు, మీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అంటే అమ్మాయి గారు అది అనే విధంగా అంటూ చెప్పబోతూ ఉండగా అదే సమయానికి రేణుక వస్తుంది. సార్ అనే విధంగా అంటూ వస్తూ ఉండగా ఏంటి ఏమైంది? మీకోసం క్యారేజ్ బ్యాగ్ పట్టుకొని అత్తొచ్చింది, ఈ విషయమే చెప్పడానికి వచ్చాను అని అనగానే ఇక ఒక్కసారిగా రూప షాక్ అయిపోతుంది. ఇక వెంటనే అక్క నుండి సరే సార్ అని అంటూ అక్క నుండి వెళ్తూ ఉంటే పాపం ఏదో మాట్లాడాలని ఎంతో ఆరోటంగా రాజు పిలిచాడు, కానీ నేను అలా జరగనిస్తానా అని విధంగా అనుకుంటూ రేణుక చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఎరా అయ్యా నీకోసమే ఇదిగో ఈ క్యారేజ్ పట్టుకుని వచ్చాను అని విధంగా అంటూ వెంటనే గబగబా తినేస్తాడు. సరే తినేసావు కదా, పదరా పద మనం షాపింగ్కి వెళ్ళాలి. ఏంటమ్మా షాపింగ్ అంటున్నావు, ఇప్పుడు నేను ఎక్కడికి రాలేను. అలా అంటే ఎలారా, ఎక్కడికి రాలేనంటే ఎలా, నువ్వు రావాల్సిందే పద అనే విధంగా అంటూ వెంటనే ముత్యాలు రాజుని తీసుకెళ్తాడు. మరోవైపు శ్వేత కూడా వెళ్తుంది. రాజు నాకు ఈ డ్రెస్ ఎలా ఉంది, బాగుందా? బానే ఉంది. రాజు నీకు ఈ సూట్ అయితే బాగుంటుంది, నాకు నచ్చలేదు, నాకు నచ్చిన సూట్ నేను సెలెక్ట్ చేసుకుంటాను అని అంటూ వేరొక సూట్ని సెలెక్ట్ చేసుకుని, అమ్మ పద అమ్మ త్వరగా వెళ్దాం, ఇంకెక్కడికి రా, ఆఫీస్ ఆల్రెడీ క్లోజ్ చేయమని మురుగన్కి చెప్పేశాను, ఇప్పుడు నువ్వు ఇక ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, అలాగే రింగ్స్ దగ్గరికి కూడా పోవాలి, పదరా పద అని అంటూ రింగ్స్ కూడా ఆర్డర్ ఇచ్చేసి అక్కడ నుండి ఇంటికి వెళ్తారు. అమ్మాయి గారికి ఈ విషయం చెప్పాలని అనుకున్నాను, కానీ ఈ విషయాన్ని చెప్పలేకపోయాను అనే విధంగా అనుకుంటూ బాధపడిపోతూ ఉంటాడు రాజు. మరోవైపు అసలు రాజు నాకేదో చెప్పాలని అనుకున్నాడు, ఆ విషయం చెప్పేలోగా రేణుక వచ్చింది. ఫోన్ చేస్తే రాజు మాట్లాడతాడు కదా, లేదు ఒకవేళ అత్తయ్య గారు ఫోన్ని చూస్తే అపార్థాలు వస్తాయి అనే విధంగా మనసులో అనుకుంటూ వెంటనే మౌనంగా ఉండిపోతుంది. మరోవైపు శ్వేత ఎంగేజ్మెంట్ కోసం ఎంతో అందంగా రెడీ అవుతుంది. రాజు కూడా రెడీ అవుతాడు. అంతలో కారు వచ్చి ఆగగానే ఇక వెంటనే రామ్మ శ్వేత రా అనే విధంగా అంటూ వెంటనే శ్వేతను ఇంట్లోకి తీసుకెళ్తుంది. అతిథులందరూ కూడా వస్తారు. ఎంతో ఘనంగా ఏర్పాట్లు చేస్తుంది ముత్యాలు. నాయన రాజు త్వరగా రా నాయనా అని అనగానే వెంటనే రాజు అలా నడుచుకుంటూ వస్తూ ఉంటే ఎంత అందంగా ఉన్నావురా, నా దిష్టే నా కొడుకు తగిలేలా ఉంది అని ముత్యాలు అంటూ అలా రాజును చూస్తూ ఉంటుంది. శ్వేత కూడా చాలా సంతోషంగా రాజునే చూస్తూ ఉంటుంది. ఇక ఇద్దరిని కూడా స్టేజీ పైకి పిలవగానే ఇద్దరు అలా స్టేజీ పైన నిలబడతారు. మరోవైపు సార్వాడు సార్వాడు అని విధంగా అంటూ మురుగన్ రాగానే, ఏంటి మురుగన్ ఇప్పుడు కూడా ఏమో మాట్లాడాలని ప్రయత్నం చేస్తున్నావు, ఇప్పుడు మీ సార్వాడిది ఏం జరుగుతుంది, ఎంగేజ్మెంటు, ఇప్పుడు కూడా వర్కుల గురించి చెప్తే మీ సార్వాడు వాటి గురించే ఆలోచిస్తాడు, కాస్త కాముగా ఉండు అని ముత్యాలు కావాలనే అంటుంది. మరోవైపు అత్త అత్త ఏంటి రేణుక, ఇక్కడ మాత్రం రూప మాత్రం రాకూడదు. లేదత్తా, తనని రాకుండా సెట్ చేసి పెట్టానత్తా, ఇక్కడికి అస్సలు రాదు. మరోవైపు రాజు మురుగన్కి మెసేజ్ చేస్తాడు, ఎలాగైనా సరే రూపను తీసుకుని రా మురుగన్ అని అనగానే వెంటనే ఆఫీస్లో ఉన్న రూపని మురుగన్ తీసుకుని వస్తాడు. ఇక అలా ఏంటి ఎంతో అందంగా ఇంటిని అలంకరించారు, ఏమై ఉంటుంది అని విధంగా అంటూ రూప ఇంట్లో అడుగు పెట్టగానే రాజు శ్వేతలను చూసిన రూప షాక్ అయిపోతుంది. అంటే ఇక్కడ ఎంగేజ్మెంట్ జరగబోతుందా, ఇదేనా నాకు రాజు చెప్పాలనుకుంది అని అంటూ బాధపడిపోతూ అలానే చూస్తూ ఉంటే, ఇదిగోరా నాయన దండలు మార్చుకోండి అని అనగానే వెంటనే శ్వేత రాజుకు దండ వేయగానే రాజు కూడా శ్వేతకు దండ వేస్తూ ఉంటాడు. నాయనా ఇదిగో నాయనా మీ పేర్ల మీద రింగులు చేయించాను, ఒకరికొకరు పెట్టుకోండి అని విధంగా అనగానే వెంటనే రాజు మాత్రం రింగుని పట్టుకొని అలానే చూస్తూ ఉంటాడు. రింగ్ని తొడగలేక అలానే చూస్తూ ఉంటే, ఏంటి నాయనా ఏం చూస్తున్నావు, పెట్టరా పెట్టు, లేదంటే ఈ అమ్మ అని విధంగా అనగానే బాధపడిపోతూ రూపను చూస్తూ శ్వేతకి రింగ్ని తొడగబోతూ ఉంటే ఆపండి అని అంటూ గట్టిగా రూప అరవగానే అందరు షాకింగ్గా చూస్తూ ఉండిపోతారు.